హాయ్ అండి, నమస్తే అందరికీ. మేము ఈ ఎన్ని గుడులు తిరిగాము, ఎక్కడి నుంచి ప్రయాణించాము, ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము. సో మేము నెల్లూరు నుంచి అయితే స్టార్ట్ చేసి చెన్నైలో అయితే దిగేసాము. ఫస్ట్ పాతాళ మురుగన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. సో చెన్నైలో దిగేసి ఇక్కడ చెన్నై నుంచి మేము దిండిగల్కి అయితే ఒక టికెట్స్ బుక్ చేసుకున్నాం. ఇద్దరం అయితే జర్నీ స్టార్ట్ చేసామండి. మాకు ఎంత ఖర్చు అయింది ఏంటి ఈ వీడియోలో చెప్తాను. చాలా తక్కువ ఖర్చుతో మేము కొన్ని మంచి పెద్ద గుడులు మూడు గుళ్ళు అయితే కంప్లీట్ చేసాము. పాతాళ ఫస్ట్ స్టార్టింగ్ నెల్లూరు నుంచి స్టార్ట్ చేసి చెన్నైలో దిగాం. చెన్నై నుంచి టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట. మాకు నెల్లూరు నుంచి చెన్నైకి సిక్స్టీ సిక్స్టీ రూపీస్లో వచ్చేసాము. సో మాకు కాస్ట్ పడింది ఎక్కడరా అంటే ఇక్కడే దిండిగల్కి వెళ్ళడానికి రిజర్వేషన్ చేసుకున్నాం అనమాట. సో దిండిగల్లో ట్రైన్ రిజర్వేషన్ అయితే చేసుకున్నాము. అండ్ మాకు ఈ జర్నీలో ఎక్కడ కూడా ఎటువంటి హాని జరగలేదు, ఎటువంటి ఇబ్బంది జరగలేదు. వెళ్ళిన ప్రతి దగ్గర మాకు చాలా హ్యాపీగా, అంటే ఎంత హ్యాపీగా దర్శనం చేసుకున్నామంటే, అంటే దేవుడు మాకు ఆ భాగ్యం కల్పించాడనమాట. మాకు ఏ ఇబ్బంది కలగకుండా ఏ గుడికి వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా జరిగింది. ఎక్కడ ఇబ్బంది పడలేదు. అంటే ఫుడ్కి కానీ, ఉండడానికి కానీ, ప్రదక్షిణాలకు కానీ ఎక్కడ కూడా మేము దర్శనం కానీ, కొన్ని గుళ్ళల్లో దర్శనం కొన్ని గంటలు పడుతుంది, కానీ మాకు అలాంటిది ఏం జరగలేదు. మాకు అసలు ఎంత హ్యాపీగా జరిగిందంటే, అంటే ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, మనస్ఫూర్తిగా దేవుడు మనకి దర్శనం ఇవ్వాలి, మనం ఆయనకి ఆయన దగ్గరికి వెళ్ళాలి అంటే మనకి రాసి పెట్టడంతో పాటు ఆయన కరుణ ఉండాలి, ఆయన ఆజ్ఞ ఉండాలన్నమాట. దేవుడు ఆజ్ఞ ఉంటేనే ఏదైనా జరుగుతుంది అంటారు కదా. సో అలా మాకు ఈ వీడియోలో ఉంది. ఎందుకంటే మాకు అలా టెంపుల్స్, మేము వెళ్ళిన టెంపుల్స్ ఆ టైం ఏంటో కానీ మాకు పెద్దగా జనాలు కనబడలేదు. మేము చాలా హ్యాపీగా దర్శనం చేసుకున్నాం. సో ట్రైన్లో అయితే ఎక్కేసాము దిండిగల్కి. దిండిగల్ ట్రైన్ అండి ఇది. సో మాకు సీట్స్ రిజర్వేషన్ ముందుగానే మేము ఆన్లైన్లో కన్ఫర్మ్ చేసుకున్నాము. ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి నైట్ అంతా జర్నీ చేయాలి, ఎర్లీ మార్నింగ్ అక్కడ దిగుతాం కాబట్టి సో చాలా ఇబ్బంది పడతాము, కొద్దిగా రెస్ట్ అయితే ఉండాలని చెప్పేసి రిజర్వేషన్ చేసుకున్నాము ఇద్దరము. సో ఇదొక్కటే మాకు కాస్ట్ పడింది టికెట్స్, మిగతా అంతా చాలా తక్కువలో వెళ్ళిపోయాము మేము. సో స్టార్ట్ చేసింది నెల్లూరు నుంచి చెన్నై, చెన్నై నుంచి దిండిగల్లు. సో దిండిగల్లో ఈ మా సీట్స్ అండి, ఈ రెండు సీట్స్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి మా జర్నీ స్టార్ట్ అన్నమాట. చెన్నై నుంచి స్టార్ట్, ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా చెన్నై నుంచే వెళ్ళాలి, చెన్నై నుంచి దిండిగల్ వెళ్ళాలి, దిండిగల్ నుంచే పాతాళ మురుగన్ Temple అయితే చూడాలన్నమాట. సో దిండిగల్లో దిగేసాము. ఎర్లీ మార్నింగ్ మేము సిక్స్ కల్లా దిగేసాము అనుకుంటా, ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా దిగేసాము మేము. సో ఇక్కడ మీరు దిండిగల్లో దిగిన తర్వాత చాలామంది ఇబ్బంది పడతారు తెలియని వాళ్ళు. ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళిపోవాలంటే కొన్ని మనకి ఇక్కడ స్టేషన్లో మనం ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ ఉంటాయి, కానీ అవి బుకింగ్ అయిపోతాయి అన్నమాట. నార్మల్లో మనము చేయలేము, కుదరదు, మనకి ఇబ్బంది పడతాము. సో ఇక్కడ బావా లాడ్జ్ అని ఒకటి ఉంది. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చాలా దగ్గర అండి. బావా లాడ్జ్ ఎక్కడ అని అడిగితే మీకు అడ్రస్ చెప్తారు. జస్ట్ ఒక పది నిమిషాలు నడిచారంటే వచ్చేస్తుంది. ఆటోలు అసలు ఎక్కొద్దు, ఆటోల్ని నమ్మొద్దు. సో చాలా ఎక్కువ తీసుకుంటారు. సో బావా లాడ్జ్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి దగ్గరే అనమాట. ఇక్కడ మేము వచ్చేసి మాకు ఒక హాఫ్ డేకే కావాలి కాబట్టి సో మాకు సెవెన్ హండ్రెడ్ తీసుకున్నాడు. సో ఈ లాడ్జిలో సెవెన్ హండ్రెడ్ తీసుకున్నాడు. మేము ఈ లాడ్జ్ తీసేసుకొని ఇక్కడ నుంచి ఫ్రెష్ అయిపోయేసి, అదే చెప్తున్నాను కదండి బావా లాడ్జ్ అండి, గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. అడగండి బావా లాడ్జ్ ఎక్కడని. సో మీకు ఇలా ఉంటాయి రూమ్స్. బాగా క్లాసీ రూమ్స్ కావాలంటే క్లాసీ రూమ్స్ కూడా ఉంటాయి. సో బావా లాడ్జ్లో ఫ్రెష్ అప్ అయిపోయి జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము ఆటోలో. ఆటో వచ్చేసి మాకు ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నాడండి, అప్ అండ్ డౌన్. అంటే టెంపుల్కి తీసుకువెళ్ళి మళ్ళీ పికప్ చేసుకొని మాకు మళ్ళీ లాడ్జ్ దగ్గర వదలదా వదలడానికి ఎయిట్ హండ్రెడ్ అడిగాడు. సో మేము స్టార్టింగ్ పాతాళ మురుగన్ టెంపుల్కి అయితే బయలుదేరేసాము. మ్యాక్సిమం అరౌండ్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది అనుకుంటా, ఎయిటీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది ఆ లాడ్జ్ దగ్గర నుంచి. సో మధ్యదారిలో కొన్ని గుళ్ళు ఉంటాయి. అంటే పాతాళ మురుగన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇదో ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ కట్ అవుతుందండి. ఇక్కడ ఆటో అతన్ని ఆపమన్నాము, కొద్దిగా చెప్దాం జనాలకి రూట్ అంటే అతను ఆపలేదు, వెళ్ళిపోయాడు. సరే, వెళ్ళేదారిలో కొండ మీద ఒక గుడి ఉందండి. అసలు మామూలుగా కదా గుడి. ఒక అంటే ఫోన్లో జూమ్ చేశాను, రిటర్న్లో చూపిస్తాను మీకు. నేను రిటర్న్లో వచ్చినప్పుడు ఆపి మరీ తీశాను అది. ఇది జర్నీలో కాబట్టి తీలేకపోయాను. సో ఇక్కడ నుంచి ఆ టర్న్ అయిన దగ్గర నుంచి ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా Temple. సో టెంపుల్కి అయితే వచ్చేసాం, Temple దగ్గరికి దగ్గరకు వచ్చేసాం Temple దగ్గరికి. కానీ ఒకటి, పాతాళ మురుగన్ Temple ఎవరైతే కరుంగలి మాల వేసుకోవాలనుకుంటున్నారో దయచేసి అక్కడి నుంచే తీసుకోండి. ఎందుకంటే అక్కడ ఆయన దగ్గర పూజలో పెట్టి ఇస్తారు. కొన్ని మంది ఏంట్రా అంటే అక్కడ పూజలో పెట్టినట్టు చాలా వరకు తీసుకొని సేల్ చేస్తున్నారు. కొన్ని మంది వాళ్ళు సొంతంగా తయారు చేసి చేస్తున్నారు. ఇక్కడ డూప్లికేట్స్ ప్రతిదీ దేవుణ్ణి కూడా డూప్లికేట్ చేసి అమ్మేస్తారండి మన జనాలు, అటువంటి జనాలు. సో ఎవరిని నమ్మొద్దు. స్వయంగా మీరు కరుంగలి మాల కాదండి, ఆ స్వామిని దర్శనం చేసుకోండి ఫస్ట్. కరుంగలి మాల వేసేసుకున్నాం మనకంతా మంచిగా జరిగిపోద్ది అంటే అదంతా కరెక్ట్ కాదు. స్వామిని దర్శనం చేసుకోవాలి, ఆ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే, పాతాళ మురుగన్ ఆయన్ని దర్శనం చేసుకోవాలనుకుంటే కంపల్సరీ టెంపుల్కి వెళ్ళండి. టెంపుల్కి వెళ్ళి అక్కడే మీకు కరుంగలి మాలలు దొరుకుతాయి, అక్కడ తీసుకోండి. ఆల్రెడీ ఆడ పూజలో పెట్టినటివే కాబట్టి మ్యాక్సిమం ట్రై చేయండి వెళ్ళడానికి వీలు కుదిరినప్పుడు. సో మీరు గట్టిగా అనుకోండి, మీరు అనుకుంటే ఆ స్వామి మిమ్మల్ని పిలుస్తాడు కంపల్సరీగా. ఏ దేవుడైనా సరే అండి, మనం వెళ్ళాలి అని ఒకటికి పదిసార్లు గట్టిగా అనుకుంటే మనం కంపల్సరీ జరగద్ది. సో ఆటో ఇక్కడ ఆఫ్ చేసాము. సో ఈడ నుంచి మాకు Temple టెంపుల్లోకి వెళ్ళడానికి పెద్ద ఖర్చు కాలేదు. అండ్ జనాలు కూడా పెద్దగా లేరండి. మేము రావడం ఆ టైమో కా తెలీదు మాకు, కానీ జనాలు పెద్దగా లేరు. మాకు ఎక్కువ టైం కూడా పట్టలేదండి. చాలా అంటే చాలా, మామూలుగా క్యూ ఉంటారంట, కానీ మేము వెళ్ళినప్పుడు మాకు పెద్దగా క్యూ లేదు, పబ్లిక్ లేరు. సో ఇక్కడికి వచ్చేసి స్వామివారికి మాల అవి తీసుకున్నాము. మాల అవి తీసుకునేసి ఇక్కడ నుంచి చూసారు కదా, జనాలు కూడా పెద్దగా పబ్లిక్ ఏం కనిపించట్లేదు. సో ఇలా బుట్టలో పెట్టిస్తారు. కొద్దిగా ఇవి కాస్ట్ ఉంటాయి, ఎందుకంటే టెంపుల్స్ దగ్గర అంటే కంపల్సరీ కాస్ట్ ఉంటాయండి. దాన్ని మనం పెద్దగా పట్టించుకోకూడదు, ఎందుకంటే మనం తీసుకునే దగ్గర కానీ మన ఏరియాలో వేరేలా ఉంటాయి, వేరే ఊరు టెంపుల్స్ దగ్గర మ్యాక్సిమం రేట్స్ ఉంటాయి. సో వాళ్ళ బిజినెస్ అదే కాబట్టి దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు. సీజన్ వైజ్గా ఉంటుంది. టెంపుల్స్ కాడికి వచ్చేటప్పుడు వాళ్ళకి కాంపిటీషన్ ఉంటుంది, బిజినెస్ చూసుకోవాలి. సో వీళ్ళు ఇక్కడ నుంచి దిండిగల్కి వెళ్ళి అక్కడ ఫ్లవర్స్ తీసుకొని ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళి ఫ్లవర్స్ తీసుకొని వచ్చి కట్టి మనకి పెట్టాలి కాబట్టి సో వాళ్ళది కష్టం ఉంటుంది. సో ఈ మాలలు తీసుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాం మేము. ఈ వీడియో కొద్దిగా బోరింగ్ అనిపించవచ్చండి, కానీ లోపల లోపల ఎక్కువ చూపించలేను. కానీ మేము దర్శనం చేసుకునేది అయితే మాత్రం ఈ టెంపుల్స్. సో పాతాళ మురుగన్ Temple నుంచి మేము ఎక్కడికి వెళ్ళాం అనేది చెప్తాను. చూసారు కదా. సో ఎక్కడికి వచ్చినా తప్పదండి, సెల్ఫీస్ కానీ వీడియోస్ కానీ తప్పదు ఇంకా. ఎందుకంటే అది ఈ మధ్య కామన్ అయిపోయింది సెల్ఫీస్ తీసుకోవడం, టెంపుల్స్లో దేవుడి పక్కన నిలబడి సెల్ఫీలు తీసుకోవడం. సో నేనైతే సెల్ఫీ తీసుకోలేదు ఎక్కడ కూడా, ఏ దేవుడి పక్కన నిలబడి సెల్ఫీలు తీసుకోలేదు. అది ఇప్పుడు కామన్ అయిపోయింది, దేవుడి పక్కన నిలబడి సెల్ఫీలు తీసుకోవడం స్టైల్స్గా. అది చాలా తప్పు, అది అలా చేయకండి ఎప్పుడు. సో దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి కానీ దేవుడు మనకు మంచి చేయాలనుకున్నాం. సో ఇవండి కరుంగలి మాల రేట్లు సిక్స్ ఎంఎం సెవెన్ ఎంఎం. సో ఇక్కడ ఆల్మ ఆల్రెడీ పూజలో పెట్టి సేల్ చేస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం మాల తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి మనం ఏంట్రా అంటే దేవుడి దగ్గర పెట్టి అట్లా పెట్టిస్తారు మనకి. సో మళ్ళీ దాని ప్రాసెస్ వేరే ఉంటుంది. ఏంటంటే మనం తీసుకొచ్చి పాలల్లో పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు మంచి నీళ్ళతో కడుక్కొని ఏ దేవుడి దగ్గరైనా అభిషేకం చేయించుకొని వేసుకోవాలనేది. సో Six mm, seven mm, eight mm, ten mm అండి. సిక్స్ ఎంఎం వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, సెవెన్ ఎంఎం వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఎయిట్ ఎంఎం వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. సో నేను మా సిక్స్ ఎంఎంఏ తీసుకున్నానండి, ఎందుకంటే ten mm two thousand, six MMA తీసుకున్నాను. మనకి దానికి ఒక ఏంటంటే సిక్స్ ఎంఎం అనేది చిన్నగా వస్తుంది. మనం మెడలో మాల వేసుకుంటే సూర్య కిరణాలు, సూర్యరశ్మి కానీ ఆ వేడి ఏదైతే ఉందో ఆ మాలని మాల మీద పడాలంట. సో అందువల్ల సిక్స్ ఎంఎంఏ, మరీ పెద్దది తీసుకుంటే కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి మాల అనేది అది మన గుండెల మీద ఉండాలంటండి. సో మన పొట్ట దాకా ఉండకూడదు అది చెప్పారు. అందువల్ల సిక్స్ ఎంఎం తీసుకున్నాను. కొంతమంది ఎవరిష్టం వాళ్ళది, సెవెన్ ఎంఎం, ఎయిట్ ఎంఎం. కాలభైరవ స్వామి చూసారు కదండి, అసలు మనము కొన్ని టెంపుల్స్లోకి వెళ్ళినప్పుడు ఆ పాజిటివ్ ఏదైతే ఉందో తెలియని పాజిటివ్ మనకి ఒక ఒక అనుభూతిని ఇస్తుంది. ఎప్పుడైతే మనము నిజంగా దేవుడి దగ్గరకు వెళ్ళినప్పుడు మనసు పూర్తిగా వస్తుంది ఆయన వాళ్ళ ఆ చూడండి మొహము, ఏ దేవుడినైనా సరే. సో అంత బాగా అనిపిస్తుంది. సో మాకు పాతాళ మురుగన్ Temple అయితే కొద్దిగా లాగ్ అవ్వచ్చండి వీడియో. ఇక్కడ కొంతమంది ఏంటారంటే సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫొటోస్. సో అక్కడ దర్శనం అయిపోయింది, రిటర్న్ వస్తున్నాం మేము. సో రిటర్న్ వచ్చేటప్పుడు మాకు దాన్ని మీకు చెప్పా కదా, కొండ మీద ఒక Temple ఉందని. ఆటో ఆయన ఆయన భాషలో చెప్తున్నాడు కానీ మనకు అర్థం కావట్లేదు. కొద్దిగా తమిళ ఎక్కువ రాదు కాబట్టి లైట్ లైట్గా అర్థమైంది. ఇది Temple అంటండి, కొండ మీద ఒక Temple ఉంది. ఆ మెట్లు చూసారా, ఏడుకొండల మెట్లు ఎక్కినట్టు అది కూడా అనుకుంటున్నాను నేను. అది తర్వాత మేము వచ్చేటప్పుడు మాకు ఒక నెమలి కనిపించింది. నా ఫోన్లో జూమ్ చేసి తీసిందండి ఇది. సో మ్యాక్సిమం అక్కడి నుంచి అక్కడికి ఒక టెన్ కిలోమీటర్స్ ఉండొచ్చు. సో మేము వచ్చే దారిలో ఏం జరిగిందంటే ఒక నెమలి కనిపించింది. ఆ నెమలి అయితే పాతాళ మురుగన్ టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక నెమలి కనిపించింది. ఇదండి ఆ నెమలి. పాతాళ మురుగన్ Temple దర్శనం అయిపోయిన తర్వాత నేరుగా లాడ్జ్కి వచ్చేసాము. లాడ్జ్కి వచ్చేసి అక్కడ రెడీ అయిపోయి అక్కడి నుంచి మేము ప్లాన్ చేసుకుంది ఏంటంటే తిరుచి తిరుచి వెళ్దామని చెప్పేసి. సో తిరుచి వచ్చామండి. దిండిగల్ నుంచి తిరుచి వచ్చాం. తిరుచిలో ఒక హైలైట్ ఏంటంటే ఈ బస్ స్టాండ్ అండి. లోకల్లో తిరగడానికి పైన ఉంటాయి, అంటే ఒక బ్రిడ్జ్ లాగా కట్టి పైన కింద ఉంటుంది బస్ స్టాండ్, కింద పైన. లోకల్లో ఎక్కడైనా తిరగాలంటే పైన బస్సులు ఉంటాయి. అదే మీరు సిటీ అవుట్స్కట్స్ వేరే ఊర్లకు వెళ్ళాలి అంటే కింద కింద ఉంటాయి బస్సులు. ఇవి వచ్చేసి లోకల్ బస్సులు అనమాట, లోకల్లో తిరుగుతుంటాయి. సో మేము తిరుచి వచ్చింది శ్రీరంగం వెళ్ళడానికి. శ్రీరంగం ఆ విష్ణుమూర్తిని చూడడానికి శ్రీరంగం.
సూపర్గా ఉంది కదండి, నాకైతే చాలా బాగా అనిపించింది బస్ స్టాండ్ ఇది. లోకల్ బస్సులు తిరగడానికైతే మనకి పైన ఉంటాయి. అవుట్ ఆఫ్ వెళ్ళడానికి అంటే అక్కడ నుంచి తిరుచి నుంచి ఇంకా ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలన్నా అక్కడ ఉంటాయి. మాకు ఇక్కడ ఒక విషయం ఏంటంటే మేము తిరుచికి వచ్చాము, లోకల్ బస్ ఎక్కాము. ఇక్కడ నుంచి ఒక ten to fifteen kilometres Srirangamu, Srirangam temple అండి ఇది. భూలోక స్వర్గం అన్నవారంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం భూలోక స్వర్గం, ఇది భూలోక స్వర్గం అంటారు ఇది. శ్రీరంగం దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మేమేం చేసామంటే శ్రీరంగం తిరుచి నుంచి దిండిగల్కి, సారీ తిరుచి నుంచి Arunachalam కి బస్సు ఉంటుందా లేదనుకున్నాం. Arunachalam కి మాకు బస్సు దొరికింది, డైరెక్ట్ బస్సు ఉండింది. Arunachalam బస్సు ఎక్కేసాం మేము. సో ఇది శ్రీరంగం అండి. శ్రీరంగం నుంచి మళ్ళీ తర్వాత మేము Arunachalam అయితే బయలుదేరాము. శ్రీరంగంలో ఫ్రీ భోజనం పెడతారు, చాలా సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు భోజనం, భోంచేయండి. సో శ్రీరంగం Temple అండి. ఒకప్పట్లో వెయ్యి సంవత్సరాల క్రితం అంట భూలోక స్వర్గం ఇది, భూలోక స్వర్గం అంటారు దీన్ని. అప్పట్లో వెయ్యి సంవత్సరాల క్రితం అలా ఉండేదంట భూలోక స్వర్గం. సో అంటే అదృష్టం ఉండాలి కదా, అలాగా ఇది భూలోక స్వర్గము. ఇప్పుడు అంటే అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది కాబట్టి Temple దర్శనం అయితే అయిపోయింది. నాకు తెలిసి మ్యాక్సిమం నేను మొత్తం కవర్ చేయలేదు, ఎందుకంటే అక్కడ వాళ్ళు కొద్దిగా సీరియస్ అవుతున్నారు చూపించకూడదని. ఇదన్నమాట విషయం. అంటే ఇక్కడ కూడా కొన్ని కొన్ని టైమ్స్లో ఫుల్ పబ్లిక్ ఉంటారండి. వేరే వేరే కంట్రీస్ నుంచి, అంటే ఇంగ్లీష్ వాళ్ళు కావచ్చు, వేరే కంట్రీస్ నుంచి కూడా చాలామంది వస్తారండి గుడికి. అంటే అదృష్టం ఉండాలి మనం వెళ్ళాలి తిరగాలన్నా. ఆ కట్టడాలు అవి అంటే వీడియో ఎక్కువ షూట్ చేయనీయలేదండి, పర్మిషన్ అడిగాను, చేయకూడదన్నారు. లైట్ లైట్గా వాళ్ళకి తెలియకుండా తీసాను. తర్వాత ఇంకా Arunachalam కి వచ్చేసాము. తిరుచి నుంచి డైరెక్ట్గా Arunachalam అయితే వచ్చేసాము బస్సులో. ఇంకా Arunachalam గిరి ప్రదక్షిణ ఇది పద్నాలుగు కిలోమీటర్లు. ఇదొక హైలైట్ ఏంటంటే పద్నాలుగు కిలోమీటర్లు మేము కాలినడకన ప్రయాణించినప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ ఒక్క దగ్గర మాత్రం మేము కూర్చున్నాము. తర్వాత ఎక్కడ కూడా మేము కూర్చోలేదు. కంటిన్యూగా మేము మాకు ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పట్టింది ఫోర్టీన్ కిలోమీటర్స్. సో ఇక్కడ ప్ర కొన్ని గుళ్ళు ఉంటాయంట, ద్వాదశ లింగాలు ఏదో సంథింగ్, అక్కడ ప్రతి దగ్గర కర్పూరం వెలిగించాలన్నారు. అట్లా వెలిగించుకుంటా జర్నీ చేసుకుంటూ వెళ్ళాము. ఇది Arunachalam అండి. మూడు టెంపుల్స్, పాతాళ మురుగన్, శ్రీరంగం, Arunachalam. Arunachalam లో మాకు దర్శనం అయింది. ఎంత బాగా దర్శనం అయిందంటే అసలు నిజంగా ఆయన తలుచుకుంటేనే, ఆయన ఆజ్ఞ ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం, లేకుంటే వెళ్ళలేం. అది వెళ్ళేటప్పుడు జింకలు అది చాలా బాగా అనిపించింది. సో మాకైన ఖర్చు ఇద్దరికి పన్నెండు వేలు అండి. ఆరు వేలు ఆరు వేలు ఖర్చు అయింది. పన్నెండు వేలతో మేము మూడు టెంపుల్స్, నెల్లూరు నుంచి చెన్నై, చెన్నై నుంచి దిండిగల్, దిండిగల్ నుంచి తిరుచి, తిరుచి నుంచి Arunachalam. ఇదిగోండి Arunachalam టెంపుల్కి వచ్చేసాము. సో ఇక్కడ Arunachalam Temple ముందర రోడ్డు వర్క్ జరుగుతుందండి. నైట్ నడిచేటప్పుడు స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది అనిపించింది, ఆ రాళ్ళు అవంతా గుచ్చుకోవడం వల్ల. తర్వాత ఏమి ఇబ్బంది అనిపించలేదు. ఎర్లీ మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఈ రోడ్డు వర్క్ జరగడం వల్ల అక్కడ ఇప్పుడు మీరు ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వెళ్తే రోడ్డు అంతా బాగా నీట్గా ఉంటుంది. ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఇంకా నడవడానికి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, రాళ్ళు కూడా ఉండవు. మా దర్శనం అయితే అయిపోయి త్వరగానే అయిపోయిందండి. లోపల కూడా జనాలు ఎక్కువ లేరు. సో మీరు వెళ్ళాలనుకుంటే ప్లాన్ చేసుకొని వెళ్ళండి ముందుగా టెంపుల్కి వెళ్ళాలంటే. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇది Arunachalam. Arunachalam లో ఒక్కసారి అడుగు పెడితే చాలు అంటారు కదా. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు క్లీన్గా నీట్గా తీసి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కరెక్ట్గా ప్రతి ఒక్కరికి అడ్రస్ అడ్రస్తో సహా రూట్ మ్యాప్తో సహా పెడతాను. ఈ వీడియోలో ఏదైనా క్లమ్జీ ఉంటే సారీ, క్షమించండి.